శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ 6వ తేదీ శనివారం ganesh nimajjanam సందర్భంగా ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం సెప్టెంబర్ 6వ తేదీ శనివారం ganesh nimajjanam వచ్చింది. ganesh nimajjanam రోజు అందరూ కూడా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఆ విధి విధానాలు ఏంటంటే, ఎవరైతే గణేష నవరాత్రుల్లో గణపతి విగ్రహం పెట్టారో వాళ్ళందరూ కూడా నిమజ్జనం రోజు ఆ విగ్రహానికి ఉత్తర దిక్కు వైపు తిరిగి చివరగా పూజ చేయాలి. పూజ చేశాక నిమజ్జనం చేయాలి. నిమజ్జనం రోజు పూజ ఎట్లా చేయాలి? ఉత్తర దిక్కు వైపు తిరిగి పూజ చేయాలి. ఉత్తర దిక్కు వైపు తిరిగి అక్కడ దీపం పెట్టి గణపతికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి ఆ తర్వాత నిమజ్జనం చేయాలి. అలాగే గణపతి నిమజ్జనం చేసేటప్పుడు నిమజ్జనం రోజు ఆయన విగ్రహంతో పాటు ఒక మూటను కూడా నిమజ్జనం చేయాలని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఆ మూటలో ఏముండాలంటే ఆవు పెరుగు ఉండాలి, ఒక ఆవు పెరుగు ప్యాకెట్ ఉండాలి, కొన్ని అటుకులు ఉండాలి, మోదకాలు కొన్ని ఉండాలి. అంటే ఉండ్రాళ్ళు కానీ లడ్డూలు కానీ వీటిని మోదకాలు అంటారు. ఆ మోదకాలు కొన్ని ఉండాలి, ఒక కొబ్బరికాయ ఉండాలి. వీటన్నిటినీ కూడా ఒక వస్త్రంలో మూటగట్టి వినాయకుడి విగ్రహంతో పాటు ఆ మూటను కూడా నిమజ్జనం చేయాలి. ఆ మూట ఎందుకు నిమజ్జనం చేయాలంటే, గణపతిని నిమజ్జనం చేస్తున్నామంటే ఆయన్ని కైలాసానికి మళ్ళీ పంపిస్తున్నామని అర్థం. కైలాస ప్రయాణంలో గణపతికి ఆకలి అవుతుంది కాబట్టి ఆయన ఆకలి తీర్చడానికి ఈ మూటను కూడా ఆయన విగ్రహంతో పాటు ఉంచి నిమజ్జనం చేయటమే దీనిలో ఉన్న అంతరార్థం. అలాగే నిమజ్జనం చేయటానికి కుటుంబ సమేతంగా వెళితే మంచిది, వీలు కాని పక్షంలో ఇంటి యజమాని వెళ్ళవచ్చు. అయితే నిమజ్జనం రోజే నిమజ్జనం చేయటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలి? ఆ రోజు నిమజ్జనం చేయటానికి కుదరలేదు, భారీ రద్దీ వల్ల కానీ ఇతర కారణాల వల్ల కానీ ganesh nimajjanam రోజు సెప్టెంబర్ 9వ తేదీ నిమజ్జనం చేయటం వీలు కాలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఒక పచ్చి వక్క తీసుకోండి. ఆ పచ్చి వక్క తీసుకొని ఆ పచ్చి వక్కను సాక్షాత్తు గణపతి స్వరూపంగా భావించుకొని గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి ఆ పచ్చి వక్కను ఎక్కడైనా నీళ్ళల్లో విడిచిపెట్టేసేయండి. మీ ఇంటి దగ్గర బకెట్లో నీళ్ళల్లో అయినా వదిలేయచ్చు, లేదా ఎక్కడైనా చెట్టు మొదట్లో ఆ పచ్చి వక్కను మట్టి తీసి ఆ మట్టిలో పెట్టేసేయండి. ఆ పచ్చి వక్కనే సాక్షాత్తు గణపతి స్వరూపంగా భావించుకుని ఇలా కూడా నిమజ్జనం చేసినట్లుగా భావించుకోవచ్చు. మళ్ళీ మీకు వీలున్నప్పుడు మీరు ఏర్పాటు చేసినటువంటి వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేసుకోవచ్చు. అలాగే నిమజ్జనం రోజు అందరూ కూడా గణపతి అనుగ్రహం కలగాలంటే ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం లంబోదరాయ నమః, ఇది మంత్రం.
ఓం లంబోదరాయ నమః. ఈ మంత్రం చదువుకుంటూ నిమజ్జనం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. గణపతిని నిమజ్జనం చేస్తున్నామంటే మన శరీరంలో మూలాధార చక్రంలో ఉన్నటువంటి కుండలిని శక్తిని జాగృతం చేస్తున్నామని దీనిలో ఉన్న అర్థం కూడా తెలుసుకోవాలి. అంటే అందరూ కూడా ఆత్మజ్ఞానం పొందటమే నిమజ్జనంలో ఉన్న అంతరార్థం. అయితే నిమజ్జనం రోజు ఈ విధి విధానాలు పాటిస్తూ నిమజ్జనం చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.